వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. హరిశార్దూలమదేభ ఖడ్గశరభవ్యాకీర్ణముల్ రాక్షసోత్కర సంచార నివాసముల్ హిమపయోధారాళ వర్షంబులు ఉద్ధుర సంఘర్ష బాధ కోపలములు ఆ త్రోవల్ సనన్ శక్యమే కరుణాసాగర భక్తవత్సల శివా గౌరీశ ఎట్లోగదే. సింహాలు, పెద్ద పులులు, మదపుటేనుగులు, ఖడ్గమృగాలు, శరభాలు మొదలైన వాటిచే వ్యాపించినవి, రాక్షస సమూహాల సంచారానికి ఆస్పదమైనవి, మంచునీటి ధారలతో కూడిన వానలు కలవి, కఠినములైన రాపిడి చేత నొప్పి కలిగించే రాళ్లు కలవి అయిన ఆ దారులలో వెళ్లడం శక్యమా? దయాసముద్రుడా, భక్తుల యందు వాత్సల్యం కలవాడా శంకరా, పార్వతీనాథ, ఏ ప్రకారంగా వెళ్ళాలయ్యా స్వామి అంటూ నత్కీరుడు పరిపరి విధాలుగా ప్రార్థిస్తున్నాడు. తివిరియంగమ్మున తిమ్మిరెత్తకమున్నా ఒడలెల్ల మచ్చల చెడకమున్నా దళమెక్కి గాత్రంబు చెలువు తప్పకమున్నా ఉడుపులు మేన నేర్పడకమున్నా అలతి విగ్రహమున అంకురింపకమున్నా కాయంబు వెడరూపుగాకమున్నా తనువున చీము రక్తములు కారకమున్నా దేహమీగలు మూగి తినకమున్నా భక్ష్యమడుగంగబోయిన పట్ల జనులు చూడరోయకమున్న కాలాడినప్పుడు నడువవలెగాక కైలాసనగము చూడా హరుని వాక్యంబు శక్యమే పరిహరింపా హరుని వాక్యంబు శక్యమే పరిహరింపా. శరీరంలో తిమ్మిరి రోగం పొడవకముందే, దేహమంతా రోగలక్షణాల చేత పాడు కాకముందే, చర్మం దడసరి అయి అందం చెడకముందే, శరీరం మీద బొబ్బలు లేవకముందే, బడలిక కలగకముందే, శరీరం వికృత రూపం పొందకముందే, చీము నెత్తుర్లు కారకముందే, ఈగలు మూగి శరీరాన్ని తినకముందే, భిక్షమడిగిన చోట్ల ప్రజలు చూడడానికి రోత పడకముందే, పాదములు పనిచేయనప్పుడే కైలాస పర్వతాన్ని చూడ్డానికి వెళ్ళాలి. ఈశ్వరుని వాక్యాన్ని నివారించుట శక్యమా అనుకున్నాడు నత్కీరుడు.
అనుచు చింతా పరంపరలనెడు వర్షముడిగి నత్కీరుడను మేఘుడు ఉత్తరంబు నడచి సంతోషమున దక్షిణముననున్న కవుల ముఖ పంకజములు వికాసముందా. నత్కీరుడనే మేఘం దుఃఖ పరంపరలనే వానలను విడిచి దక్షిణ దిక్కునందున్న కవుల పద్మముల వంటి ముఖాలు సంతోషంతో వికసింపగా ఉత్తరాభిముఖంగా నడిచాడు. నత్కీరుడు తమ దిక్కునకు రానందున దక్షిణ దిక్కులో ఉన్న కవులు సంతోషించారు. అంత గొప్ప కవి వస్తే కవులుగా తమకున్న గౌరవం ఎక్కడ చెడుతుందో అని ఆ కవులకు భయం. అందుచేత అతడు తమ వైపు రానందుకు వారు సంతోషించారు. నత్కీరుడు బయలుదేరింది కైలాస పర్వతాన్ని చూడ్డానికే కాని ఆ దిక్కులో ఉన్న కవులను ఎదుర్కొని ఓడించడానికి కాదు. అయినా దక్షిణ దిక్కులో ఉన్న కవులు భయపడ్డారని చెప్పడం ఎందుకంటే అతడు ఎంత గొప్ప కవో వెల్లడి చేయడానికే. ఆ విధంగా నత్కీరుడు మార్గమధ్యంలో అక్కడక్కడా విడిది చేస్తూ ప్రయాణం సాగించాడు. అటు పిమ్మట చెవ్వందీశ్వరునీశ్వరేశ్వరునిగాంచెన్ భీషణాంహోలతల్ ద్రవ్వన్ తీవ్రతరంగా సంభవశరశ్రేణీ విదాహవ్యథల్ వివ్వన్ తీరని భక్తితో హృదయమావిర్భూత మోదంబునన్నవ్వన్ తీగయుబోలె చూట్కులదవన్ నత్కీరుడు ఉత్కంఠతో. నత్కీరుడు పాపములనే తీగలు తెగగా, మన్మథ బాణపంక్తి చేత కలిగి సంతాప బాధలు నశింపగా, క్షీణింపని భక్తితో మనస్సు సంతోషంతో సంతృప్తి పొందగా, చూపులు తీగల వలె ముందుకు ప్రసరిస్తూ ఉండగా తహతహతో దేవదేవుడైన చెవ్వందీశ్వరుని దర్శించాడు. చెంగట నుండగాంచి కవిసింహము పోయి హిమాచలాత్మజోత్తుంగ కుచోపగూహన విభూత మనోభవభూతిలేప సర్వాంగము లోచనీకృత సుధాంశు కృశానుపతంగము వినిర్లింగము జంబునాథ శివలింగము భక్త మనోజ్ఞ భృంగము శివలింగము భక్త మనోజ్ఞ భృంగము.
పార్వతీ కుచాలింగనం చేత తొలగిన బూదిపూతతో కూడిన శరీరం కలది, కన్నులుగా చంద్రాగ్ని సూర్యులు కలది, బాగుగా వ్యక్తం కానిది, భక్తుల హృదయాల పద్మాలకు తుమ్మెద వంటిది అయిన జంబుకేశ్వరంలోని శివలింగాన్ని నత్కీరుడు దర్శించాడు. పంచభూతాత్మకమైన శివలింగాలలో జంబుకేశ్వరలింగం జలలింగం, పృథివీలింగం కంచిలోని ఏకామ్రనాథలింగం, జలలింగం జంబుకేశ్వరలింగం, తేజోలింగం అరుణాచలంలోని శివలింగం, వాయులింగం శ్రీకాళహస్తీశ్వరలింగం, ఆకాశలింగం చిదంబరంలోని శివలింగం. చని చని దాటెనంత కవిచంద్రుడు ధన్య గవేర కన్యా జీవన నిశిత ఖడ్గ ఖండిత భవప్రభవాఘ విరోధి సైన్య పావన నిజనామ సంస్మరణ వారిత మానవదైన్య నిత్యమర్చన రతకోటి ముక్తిపద సౌఖ్యవదాన్య కృతావగాహుడై కృతావగాహుడై. పావనమైన కావేరీ నది తన జలము అనే వాడి కత్తి చేత సంసార పాపములనే శత్రువులను ఖండిస్తుంది. పవిత్రమైన తన నామాన్ని జపించే మనుష్యులకు దారిద్ర్యం వలన కలిగే దురవస్థలను పోగొడుతుంది. నిత్యం తన యందు స్నానం చేసే లెక్కలేనంత మంది జనులకు మోక్ష సౌఖ్యాన్ని ఇస్తుంది. అలాంటి కావేరీ నదిలో స్నానం చేసి నత్కీరుడు ఆ నదిని దాటాడు. అలా వెళుతూ ఉత్తర దిక్కుగా పయనించి కొన్ని క్షేత్రాలను దర్శించాడు.